హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, beerakaya తొక్కుని waste అని పారేస్తున్నారా? అయితే ఈ రెసిపీ మాత్రం మీకోసమేనండి. beerakaya thokku pachadi ఈరోజు వీడియోలో చేసి చూపిస్తున్నానండి. ఈ pachadi అన్నం, దోశ, చపాతీ దేనిలోకైనా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. బీరకాయలో కంటే కూడా బీరకాయ తొక్కులోనే ఎక్కువగా మనకి పోషకాలు ఉంటాయండి. ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు బీరకాయ తెచ్చుకున్నప్పుడు కంపల్సరిగా పైనున్న తొక్కును పడేయకుండా ఒకసారి ఈ pachadi ట్రై చేయండి. ఇప్పుడు beerakaya thokku pachadi ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికి బీరకాయలు ఒక హాఫ్ కేజీ తీసుకొని వాటి మీద తీసిన తొక్కండి. అలాగే కొన్ని బీరకాయలు కొంచెం గట్టిగా ముదిరినట్టున్నాయండి, అందుకని చెప్పి వాటిని కూడా నేను కొన్ని ముక్కలు తీసుకున్నాను. మనం beerakaya thokku తీసుకునేటప్పుడు అండి, తొక్కుతో pachadi చేయాలి అనుకుంటే కనుక బీరకాయను మాత్రం పైన సాల్ట్ వేసి శుభ్రంగా రుద్ది కడుక్కోవాలండి. సాల్ట్తో కొంచెం అప్లై చేసేసి కడుక్కుంటే కనుక beerakaya thokku మీద ఉన్న మందులు మనకి మన ఇంట్లో పండిన బీరకాయలు కాదు కదండి, బయట నుంచి తెచ్చుకుంటాం కాబట్టి మందులు జల్లుతారు కదా, అవన్నీ పోవాలంటే సాల్ట్ వేసి కడుక్కుంటే కనుక చక్కగా ఉంటాయండి. ఇప్పుడు అట్లా శుభ్రంగా కడుక్కున్న తర్వాత దానిపైన ఉన్న తొక్కను తీసుకోవాలి. నేను బీరకాయ కొంచెం ముదిరిందని అది కూడా ఒక చిన్న ముక్క వేసానండి. వాటన్నిటినీ కూడా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. వీటిని కట్ చేయకపోయినా పర్వాలేదండి, నేనైతే కట్ చేసుకుంటున్నాను. పలుచగానే ఉంది కాబట్టి డైరెక్ట్గా కూడా వేసుకొని వేపుకున్నా అవి వేగిపోతాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఆ ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేశానండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ వరకు వేరుశనగ గుండ్లు వేసుకోవాలి. వీటిని కొంచెం లైట్గా వేపుకోవాలండి. ఇవి వేరుశనగ గుండ్లు వేయించుకునేటప్పుడు స్టవ్ ఫ్లేమ్లో టు మీడియంలో పెట్టుకోవాలండి. దీనిలో ఇప్పుడు 2 స్పూన్స్ పచ్చిశనగపప్పు వేసుకున్నాను. ఇది కూడా కొంచెం సేపు వేగాలి. ఇప్పుడు అలాగే ఒక 2 స్పూన్స్ వరకు మినపప్పు వేసుకున్నాను. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత దీనిలోకి ఇప్పుడు ధనియాలు వేసుకోవాలండి. ధనియాలు ఒక 2 స్పూన్స్ వరకు తీసుకుంటున్నాను. ధనియాలు కూడా వేసుకొని, ధనియాలు త్వరగానే వేగిపోతాయి కాబట్టి వెంటనే ఇప్పుడు దీనిలోకి కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నాను. 1 టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి.
జీలకర్ర ఇవన్నీ కూడా అండి. జీలకర్ర ధనియాలు లాస్ట్లోనే వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లోకి, దానిలో ఆయిల్ కూడా ఉంది కదండి, దానిలోకే నేను ఒక 10 వరకు వేసుకున్నానండి. ఎండుమిర్చి తీసుకున్నాను. మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. దీంట్లో కారం ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే చింతపండు అలాగే టమాటాలు కూడా యాడ్ చేస్తాం కాబట్టి. ఇవి ఏగిపోయాయి కదా, ఇప్పుడు వీటిని కూడా మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. అదే ఆయిల్లో మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న బీరకాయ తొక్కులు, అలాగే కొంచెం ముదిరిన ముక్క ఉందని అది వేసానని చెప్పాను కదండి, పచ్చడికి బాగానే ఉంటుంది. ఇవన్నీ వేసుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలండి దీన్ని. ఇది కూడా అంతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గనివ్వాలి. ఇప్పుడు మొత్తం మగ్గిపోయిందండి. నేను మూత పెట్టుకొని అట్లా మగ్గనిచ్చాను మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఇప్పుడు దీంట్లో ఒక 2 టమాటాలని కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. టమాటాలు వేసుకుంటేనే బాగుంటుందన్నమాట, వేసుకోకపోయినా టేస్ట్ బాగానే ఉంటుంది. టమాటాలు వేస్తే ఇంకొంచెం టేస్ట్ బాగుంటుంది, అందుకే టమాటాలు యాడ్ చేస్తున్నాను. ఈ టమాటాలు కూడా కొంచెం మగ్గనివ్వాలి. మూత పెట్టుకొని వీటిని ఉడకనిద్దామండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని తిప్పుకుంటూ మధ్య మధ్యలో మూత పెట్టుకొని బాగా మగ్గే వరకు మగ్గనివ్వాలండి. ఇప్పుడు మొత్తం మగ్గిపోయాయి కదా, ఈ టైంలో నేను చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టానండి వాటర్తో. అవి మొత్తము కూడా వేసేసుకొని దానిలో వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ మొత్తం బాయిల్ వచ్చే వరకు కొంచెం ఉడకనిచ్చాలి. అలా చేస్తే దాంట్లో ఉన్న పచ్చివాసన కూడా పోతుందనమాట. చింతపండు నానబెట్టుకున్న వాటర్తో కొంచెం beerakaya thokku కూడా కొంచెం ఇంకా కొంచెం బాగా ఉడికిపోతుంది. చూసారు కదా, అట్లా బాయిల్ వస్తుంది కదండి. అట్లా బాయిల్ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా మనం ఆరనివ్వాలి. ఇప్పుడు ఇది చల్లారిపోయిందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించుకున్న దినుసులు మొత్తాన్ని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పప్పులన్నీ కూడా కొంచెం మెత్తగా అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 7 చిన్నులపాయ రెబ్బల్ని తీసుకుంటున్నాను. దీంట్లో మనం సాల్ట్ యాడ్ చేయలేదు కదండి, ఇప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇది మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత గ్రైండ్ చేసుకోవాలండి. ఒకసారి గ్రైండ్ చేసుకున్న దానిలో మనం ముందుగా ఉడకబెట్టుకున్న beerakaya తొక్కులు, టమాటాలను యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. అది కొంచెం నలిగిన తర్వాత మరలా వేసుకొని అట్లా మొత్తం మెత్తగా పచ్చడిని రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు పచ్చడిలోకి తాలింపు పెట్టుకుందామండి. తాలింపుకి ఒక చిన్న బాండీ తీసుకున్నాను. దాంట్లోకి 3 టేబుల్ స్పూన్స్ వరకు కూడా ఆయిల్ యాడ్ చేశానండి. కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందని. దీంట్లోకి పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి ఇవన్నీ కూడా తీసుకొని ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవన్నీ చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగిపోవాలి. కొంచెం ఇవన్నీ వేగిపోయినాయి అనుకున్న టైంలోనే మనం చిన్నుల్లిపాయలని దంచుకొని కచ్చా పచ్చిగా వేసుకోవాలండి. ఆల్రెడీ మనం చట్నీలో కూడా వేసుకున్నాం కదా వెల్లుల్లిపాయలు, దీంట్లో వేస్తే మనకి ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుందండి. అలాగే దానిలోనే నేను ఒక 5 రెమ్మల వరకు తీసుకున్నాను. కరివేపాకు ఎక్కువ ఉంటే బాగుంటుందని. ఇప్పుడు మొత్తం వేసుకొని కరివేపాకు కూడా చిటపట అనటం ఆగిపోయిన తరువాత మనం మీకు ఒకవేళ ఇంగువ ఫ్లేవర్ ఇష్టం ఉంటే కనుక ఇంగువని యాడ్ చేసుకోవాలండి ఈ టైంలో. అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని దాన్ని మన తాలింపులోకి వేసేసుకొని వెంటనే మూత పెట్టేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆ తాలింపు వాసన అనేది మన పచ్చడికి పట్టి మనం తినేటప్పుడు కూడా ఆ తాలింపు వాసన చాలా బాగుంటుందండి. ఈ చట్నీ చాలా రుచిగా ఉంటుందండి. అన్నంలో, వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ చట్నీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుందన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా మనకి మొత్తం చట్నీ కూడా ఒక 10 మినిట్స్లో అయిపోతుందండి. సింపుల్గా మీరు కూడా తయారు చేసేసుకొని మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.